నంద్యాల జిల్లా నందికొట్కూరులో పోలీసుల వింత వైఖరితో సామాన్యులు ఆందోళనకు గురవుతున్నారు. తన ఇంటి ముందు ఓ వ్యభిచారం నడుస్తున్న పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అమీరున్నిసా అనే మహిళ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది. తన రక్షణ కోసం ఇంటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే వ్యభిచారం నిర్వహిస్తున్న నిర్వాహకులు తనను బెదిరిస్తూ ఉన్నారని ఆమె వివరించింది. ఈ విషయంపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని, వ్యభిచారం నిర్వాహకులకే వత్తాసు పలుకుతూ ఉన్నారని జిల్లా ఎస్పీని ఆశ్రయించిన అమీరున్నిసా వివరించారు. న్యాయం జరగకపోతే ఆత్మహత్య శరణ్యం మీరున్నిసా ఆవేదన వ్యక్తం చేసింది.
ఇచ్చిన ఎస్ఐకి చెప్పి పోలీస్ స్టేషన్లో ఎన్నో. నా పేరు అమీరునిసా, నాది నందికొట్కూరు. నేను మా పిల్లల్ని కొడుతుంటే మా ఇంటి ముందరే వ్యభిచారం జరుగుతుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఏం తీసుకోలేదు. నా పిల్లలకి కొడుతున్నారని కంప్లైంట్ ఇచ్చినా ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు పోలీసులు. ఎస్ సిఐకి కంప్లైంట్ ఇచ్చిన, ఎస్ఐకి చెప్పి పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు నందికొట్కూరులో ఇచ్చిన తీసుకోలేదు. ఎస్పీ సార్కి ఇస్తే ఇక్కడ డిఎస్పీ దగ్గరికి వెళ్ళమన్నారు. డిఎస్పీ సారు ఎస్ఐ తిట్టినందుకు ఏదో పిటిషన్ వేయమన్నారు, వీళ్ళకి కేసు వేయమన్నారు. సాయంత్రానికి కేసు క్లోజ్ అని నాకు లెటర్ వచ్చింది. నేను మళ్ళీ వాళ్ళకి పిలిచిన వాళ్ళకి ఫోన్ చేసి, సార్ ఇట్లా క్లోజ్ అని వచ్చింది ఎట్లా అంటే, ఏమ్మా నీకు డిఎస్పీ కాయలు ఉంటాడా నీకు అంతే, నువ్వు మళ్ళీ సపరేట్గా కంప్లైంట్ ఇచ్చుకోవాలంటున్నారు. నేను మళ్ళీ ఇప్పుడు ఎస్ సిఐ కాడికి ఎస్పీ కాడికి వచ్చిన, నాకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందని నాకు నమ్మకం లేదు. మళ్ళీ పిలిపించి కూర్చి మాట్లాడిస్తామంటున్నారు. నేను ఇంటికి పోయినా నన్ను కొట్టమని పోలీసులే చెప్పినారంట. నేను చిన్న పిల్లల్ని తీసుకొని నేను ఏం చేయాలో అర్థమవుతలేదు సార్. ఇప్పటికి రెండోసారి ఇది ఎస్పీ దగ్గరికి రావడము. ఇప్పుడు ఏమన్నా నాకు పరిష్కారం చూసేటట్టు చేయాలా, లేదంటే నేను సూసైడ్ చేసుకున్నాను నా పిల్లలకి, లేదంటే మాకే కంప్లైంట్ ఇచ్చి పంపించండి సార్ అని కూడా చెప్పిన సార్కి. నేను చేసిన తప్పుకి ఆడ ఏ విచారం జరుగుతుంది అంటే కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు సార్. నాకు వాళ్ళకి శిక్ష, వాళ్ళకి ఎంక్వైరీ చేయండి సార్, ఆడ జరుగుతుందా లేదా అనేది.